ఓ కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓ చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి.
ఎన్టీఆర్ జిల్లాలో రాజకీయాల్లో భారీ మార్పు తథ్యం అన్నట్లుగా ఉందా? వైసీపీ పాలనపై ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత జనసేన వైపు మల్లుతుందా? ఎన్టీఆర్ జిల్లాలో జనసేన పార్టీకి ప్రజాదరణ ఊపందుకుంటుందా? ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కొత్త నాయకులతో రాజకీయం రసవత్తరంగా మారనుందా? ఈ మార్పు మరింత వేగంగా ముందుకు తీసుకువెళ్లి సామినేని తన స్థానంని జనసేనలో సుస్థిరం చేసుకుంటున్నారా? జ ఇక విషయానికి వస్తే, జనసేన జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నుంచి సామినేని పార్టీని బలోపేతం చేసే వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. జిల్లాలో వైసీపీకి అడ్రస్ లేకుండా చేసే వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జనసేన పార్టీలో నాయకులు చే చేరిక రోజురోజుకు పెరుగుతుండడంతో పార్టీలో నాయకులు లేని లోటును సామినేని భర్తీ చేస్తున్నారని చెప్పవచ్చు. సామినేని జిల్లా అధ్యక్షుడిగా పుచ్చుకున్న నాటి నుంచి అనేక మంది కీలక నాయకులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీని వీడి జనసేనలకు వచ్చేవారి సంఖ్య ఊహించని రీతిలో పెరుగుతుంది. ఇది జనసేన బలాన్ని రెట్టింపు చేస్తూనే వైసీపీ నేతల్లో గుబులు రేపుతుంది.
పార్టీకి కొత్తగా చేరికలు చాలామంది కూడా రావడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో ఒక పార్టీ కార్యాలయాన్ని కూడా మరి ఇక్కడ గింజుపల్లి నరసయ్య గారి ఇంటి ఆవరణలో కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇప్పుడు మనందరికీ కూడా తెలుసు, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి జనసేన పార్టీ బలోపేతం చేయడానికి కోసం కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. అలానే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కూడా అనేక రకాలుగా మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పంచాయతీ కూడా రాని నిధులు ఆంధ్రప్రదేశ్ తీసుకోవడం కోసం ఆయన కేంద్రంలోకి వెళ్ళి మొన్న కేంద్ర మంత్రుల్ని మూడు రోజుల పాటు ఢిల్లీలో ఉండి ఆరుగురు మంత్రులు కలిశారు.
జిల్లాలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మార్చే విధంగా వ్యూహాలు రూపొందిస్తున్నారు. మరీ ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వంలో అత్యున్నత పదవి అందించేందుకు పార్టీ శ్రేణులు సన్నద్ధమవుతున్నట్లు సమాచారం. ఎన్టీఆర్ జిల్లాలో జనసేన జెండా ఎగరవేసేందుకు పవన్ కళ్యాణ్, సామినేని ఉదయభాను మధ్య కీలక చర్చలు జరుగుతున్నాయి అన్నట్లు సమాచారం. పార్టీలో ఆయన అందిస్తున్న బలమైన నాయకత్వాన్ని గుర్తించి ప్రభుత్వంలో కీలకమైన బాధ్యత ఇవ్వాలని జనసేన యోచనలో ఉన్నట్లు సమాచారం.
బలోపేతం చేయండి, మీరుంటే చాలామందికి బలమైన ఆసరా ధైర్యం ఉంటుంది అని. ఈ పాటికి మాతో పాటు ఆయన కూడా అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిన అయితే కొద్ది త్రుట్లో మిస్ అయ్యాం అంతే ఉన్న పరిస్థితులకి. కానీ భవిష్యత్తు సమీప భవిష్యత్తులో మంచి నిర్ణయాత్మకమైన స్థితిలో ఉంటారని ఆలోచన మేము ఆశిస్తున్నాను.
జనసేన కేవలం ఒక పార్టీ కాదు, అది ఓ ఉద్యమం. సామినేని ఉదయభాను ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లే ప్రధాన శక్తిగా మారుతున్నారు. ఏ నియోజకవర్గమైనా, ఏ జిల్లా అయినా వ్యూహాలకు తగ్ తగ్గ దెబ్బ వైసీపీకి తప్పదు. జనసేన భవిష్యత్తు మరింత బలంగా తీర్చిదిద్దే ఈ ఉద్యమంలో ఆయన పాత్ర ఎంతో ముఖ్యమైనదో ఇప్పుడు స్పష్టమవుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో వైసీపీకి గడ్డు పరిస్థితి, ప్రజల్లో వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతుండటంతో జనసేన అగ్రశ్రేణులు పెద్ద ఎత్తున వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. ఇకపోతే సామినేని ఉదయభాను నేతృత్వంలో జనసేన బల బలపడుతుందా లేక వైసీపీకి ఎన్టీఆర్ జిల్లాలో భవిష్యత్తు ఉంటుందా లేదో ఈ జిల్లాలో వచ్చే ఎన్నికలు ఏం చెప్పబోతున్నాయో వేచి చూడాల్సి ఉంది.